పల్నాడు జిల్లా పోలీస్. పల్నాడు జిల్లాలోని పోలీస్ స్టేషన్లను ఆకస్మికంగా తనిఖీ చేయుచున్న పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు ips గారు ఈరోజు మధ్యాహ్నం నుండి పోలీస్ స్టేషన్లను ఆకస్మికంగా తనిఖీ చేసి పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న పరిస్థితులను, సిబ్బంది పనితీరును పరిశీలిస్తున్న ఎస్పీ శ్రీ కంచి శ్రీనివాసరావు గారు. పోలీస్ స్టేషన్ ఆకస్మిక తనిఖీలలో భాగంగా వెల్దుర్తి, మాచర్ల టౌన్, మాచర్ల రూరల్, దుర్గి పోలీస్ స్టేషన్లో తనిఖీ చేయుచున్నారు. పోలీస్ స్టేషన్లను తనిఖీ చేయుచు రిసెప్షన్ నందు వచ్చినటువంటి కంప్లైంట్ రిజిస్టర్లను తనిఖీ చేయుచున్నారు. లాకప్ మరియు స్టేషన్ పరిసరాలు తనిఖీ చేయుచున్నారు. అనుమతి లేకుండా లాకప్ నందు ఎవరిని ఉంచవద్దని శ్రీ ఎస్పీ గారు స్టేషన్ అధికారులకు తెలిపారు. అదేవిధంగా స్టేషన్ నందు కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చిన అర్జీదారులతో శ్రీ ఎస్పీ గారు వారి సమస్యలను స్వయంగా అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా రిసెప్షన్లో ఉన్నటువంటి సిబ్బంది పనితీరును మరియు వారు చేస్తున్నటువంటి విధులకు సంబంధించి ఏ విధంగా చేయుచున్నారో వారిని అడగడం జరిగింది. రాత్రిపూట గస్తీ ముమ్మరంగా జరిగేటట్లు చూడవలసిందిగా స్టేషన్ అధికారులకు తెలియచేశారు. అక్రమ మద్యం, అక్రమ ఇసుక, గంజాయి మొదలైన నిషేధిత పదార్థాలు అక్రమ రవాణా, నిల్వలపై దృష్టి సారించాలని సూచించారు.